Praise lord. ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానము మత్తయి సువార్త 5వ అధ్యాయం 16వ వచనము. మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహింపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. ఈ వాక్యంలో దేవుడు ఏమంటున్నాడంటే, మీ యొక్క వెలుగు మనుషుల ఎదుట ప్రకాశింపజేయాలి అంట. మన యొక్క వెలుగు ప్రకాశింపజేయడం ఏంటి? చూడండి, సూర్యుడు ఉదయిస్తేనే కదా ఈ లోకానికి వెలుగు. అదే సూర్యుడు ఉదయించకపోతే అంతా కూడా చీకటిమయంగా ఉంటుంది. అలాగే మన యొక్క జీవితాలలో మనము అందించే యొక్క వెలుగు వలన మనుషులు దేవుణ్ణి మహింపరుస్తారంట. మరి మన జీవితాల్లో అటువంటి వెలుగుని మనం ఎలా ప్రకాశింపచేయగలుగుతామంటే, మనం చేసే ఈ యొక్క సత్క్రియల ద్వారానే మన యొక్క జీవితాలలో ఆ యొక్క వెలుగుని ప్రకాశింపజేయగలుగుతాము. మరి ఎటువంటి సత్క్రియలు చేయాలి? బైబిల్ గ్రంథంలో ఏమని వ్రాయబడి ఉందంటే, పేదవాళ్లకు సహాయం చేయటము, అనాథలను ఆదరించటము, బంధింపబడిన వారిని విడిపించటము, విధవరాళ్లకు పక్షాన న్యాయం చేయటము, ఇలా చేస్తేనే కదా నాకు సంతోషమని దేవుడు అంటున్నాడు. మరి ఇటువంటి సత్క్రియలు మనం చేసినప్పుడు దేవుడు మనపై తన యొక్క ప్రేమతో తన యొక్క వెలుగుని మనపై ప్రకాశింపచేస్తారు. ఆ రీతిగా మనము ఈ లోకంలో వెలిగింపబడతాము. మరి మన జీవితాలలో ఈ యొక్క వెలుగును చూసిన ప్రతి ఒక్కరు కూడా మన పట్ల మన దేవుడిని మహింపరచువారిగా ఉంటారు. కాబట్టి ఇటువంటి మంచి సత్క్రియలు గలవారిగా మనం ఉండి ఈ లోకానికి ఎలా అయితే సూర్యుడు వెలుగుగా ఉన్నాడో ఆ రీతిగా మనము కూడా వెలిగింపబడేవారిగా, నలుగురికి సహాయం చేస్తూ ఆ యొక్క వెలుగుని నలుగురికి పంచేవారిగా మనము జీవించాలి. అటువంటి జీవిత విధానం కలిగిన మన ద్వారా దేవుడు కూడా మహింపరచబడతాడు. ఆ రీతిగా దేవుడు మనపై ఇంకా అధికమైన ప్రేమని చూపిస్తారు. మరి మనందరం కూడా అటువంటి వెలుగుని పొందేందుకు సత్క్రియలు కలిగిన జీవితాన్ని మనమందరము కూడా కలిగి ఉందాము. దేవుని యొక్క వెలుగుని, ఆయన యొక్క ప్రేమని, ఆయన యొక్క సన్నిధిని ఇంకా మనము మరీ ఎక్కువగా పొందుకొని ఆయన ద్వారా ఆశీర్వదింపబడదాము. ఈ యొక్క వాక్యం దేవుడు దీవించిన గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమమైన సర్వశక్తి గల నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. నాయన, నిజమైన ఆయన సత్క్రియలు కలిగిన జీవితాన్ని మేము జీవించినప్పుడు మా జీవితాలలో నాయన మేము ఎంతో వెలిగించబడతాం ప్రభా. ఆ యొక్క వెలుగును మేము ఇంకా నలుగురికి పంచేవారిగా ఉంటాం ప్రభా. నాయన, ఇలాంటి సత్క్రియలు చేసి మీ యొక్క నామాన్ని మహింపరిచేవారిగా మిమ్మల్ని ప్రతి ఒక్కరు కూడా తండ్రి నాయన, దేవుడు మహిమగల దేవుడని, నాయన ఆయనే కృపగల దేవుడని, గొప్ప దేవుడని మిమ్మల్ని ప్రతి ఒక్కరు కూడా పొగిడే విధంగా మేము మంచి సత్క్రియలు కలిగి మీ బిడ్డలుగా జీవించే జీవితాన్ని ప్రతి ఒక్కరికి కూడా దయచేయమని యేసునామమున అడిగి పెట్టుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.